మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏదైతే ఉందో ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం నడిపిస్తున్నటువంటి సినిమా కావచ్చు. ఇదంతా చూస్తూ ఉంటే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను, గోసను అవేవి చూపించకుండా మిగతాది మాత్రము అటెన్షన్ డైవర్ట్ చేయడం కోసము ఏ విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారో అది కూడా అర్థమైపోతాం. సో ఇవాళ అయితే ఈ సందర్భంగా ఈ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేసింది కొండా సురేఖ. కేటీఆర్ మీద కొన్ని భయంకరమైనటువంటి వ్యాఖ్యలు, సంచలన ఆరోపణలు చేసింది. హీరోయిన్ సమంత ఎవరైతే ఉన్నారో ఆ సమంతతోటి కేటీఆర్కు కొన్ని సంబంధాలను అంటగడుతూ ఆమె కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో యావత్తు అందరూ కూడా అందరూ కూడా సినిమా ప్రపంచం నుంచి సినీ నటులు కానీ, ఇటు రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా కొండా సురేఖను వేలెత్తి చూపిస్తా ఉన్నారు. మరి గింత దిగజారుడు రాజకీయమా, ఇంత నీచమైనటువంటి రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదా అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే కొండా సురేఖ ఇంట్లో డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ వాడతారు వాళ్ళు, కొంతమందికి డ్రగ్స్ వాడించి కొంతమందిని వాళ్ళు హతమార్చేటువంటి విషయాన్ని ఒక సోషల్ ఒక సోషల్ మీడియాలో ఇదే ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ బాగా వైరల్ అవుతా ఉంది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మనం ఇక్కడ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఒక హ్యాండిల్లో కొండా సురేఖ గారు డ్రగ్స్ గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్, డ్రగ్స్ గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్. ఇంట్లో పనిచేసే ఇరవై రెండు ఏళ్ల మహిళకు డ్రగ్స్ ఇచ్చి బలాత్కారం చేసి ఆ విషయం బయట పెడతామన్న ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి భర్తను నిర్దాక్షిణ్యంగా పెట్రోల్ పోసి తగలబెట్టింది ఎవరు? ఇది చాలా సంచలనమైనటువంటి విషయం. అసలు ఒక పని మనిషికి డ్రగ్స్ అలవాటు చేసి, ఇది కొండా సురేఖ ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒక పని మనిషికి డ్రగ్స్ అలవాటు చేసి ఆ ఆ డ్రగ్స్ మత్తులో ఆ మత్తిచ్చి ఆమె మీద అత్యాచారం చేసి ఈ విషయాన్ని బయట పెడతానటువంటి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి భర్తను ఇద్దరిని చంపేసి పెట్రోల్ పోసి చంపేసింది ఎవరు? గత నాలుగు నెలలుగా సిటీలో దొరుకుతు దొరుకుతున్న డ్రగ్స్ ముఠాలకు నీ కూతురుకు ఉన్న సంబంధము ఏ పోలీస్ ఆఫర్ ఆఫీసర్ను అడిగినా చెప్తారు. ఇగో గత నాలుగు నెలలుగా గత నాలుగు నెలలుగా సిటీలో దొరుకుతున్న డ్రగ్స్ ముఠాలకు నీ కూతురుకు ఉన్న సంబంధము ఏ పోలీసు ఏ పోలీసు అధికారిని అడిగినా చెప్తారు. నీది చాలా గొప్ప జీవిత చరిత్ర అని సినిమా తీయించుకున్నది ఎవరు? నీ కుటుంబం చేసిన అరాచకాలు అక్రమాలు తెలియని వాళ్ళు ఎవరు? ఎవరు లేరు అని చెప్పేసి ఒక పోస్ట్ బాగా వైరల్ అవుతా ఉంది. ఏదో చేద్దామని పోతే ఇంకేదో అయినట్టు అయింది పరిస్థితి, కొండా సురేఖ పరిస్థితి.